యూదుల రాజులలో నా యేసు మేటి. నా యేసు జననం శాస్త్రానికి వింత, నా యేసు మరణం లోకానికి చింత. నా యేసు జననం శాస్త్రానికి వింత, నా యేసు మరణం లోకానికి చింత. కాలానికి మధ్యవర్తి నా క్రీస్తురా, చరిత్ర పుటలకెక్కిన శక పురుషుడురా. కాలానికి మధ్యవర్తి నా క్రీస్తురా, చరిత్ర పుటలకెక్కిన శక పురుషుడురా. ఖండాంతరాలే దాటింది నా యేసు కీర్తి, యూదుల రాజులలో నా యేసు మేటి. నా యేసు రాజ్యం పరలోక రాజ్యం, నా యేసు పాలన దైవ గ్రంథ పాలన. నా యేసు రాజ్యం పరలోక రాజ్యం, నా యేసు పాలన దైవ గ్రంథ పాలన. ప్రపంచ రాజులనే తలదన్నే పాలన, అంతమే లేనిదై నిలుచు పాలన. ప్రపంచ రాజులనే తలదన్నే పాలన, అంతమే లేనిదై యుగ యుగములు నిలుచు పాలన. అంతరాలే దాటింది నా యేసు కీర్తి, యూదుల రాజులలో నా యేసు మేటి. నా యేసు క్రీస్తు పుట్టుకతో రాజు, నా యేసు క్రీస్తు విశ్వానిక రాజు. నా యేసు క్రీస్తు.
హలో హలో, మంచిదండి. హలో, దయచేసి ఇంకెవరైనా బయట ఉన్న వాళ్ళు త్వరగా లోపలికి వచ్చినట్లయితే మనం యొక్క రెండవ సెక్షన్ ప్రారంభించుకుందామండి. దేవుని కృపను బట్టి ఉదయం తరగతులు చక్కగా జరిగించాయి. మరి జరిగించిన దేవునికి కృతజ్ఞతలు. మరి యొక్క మధ్యాహ్నం క్లాసులు ప్రారంభించుకునే ముందు ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. అంతలోపు ఎవరైనా పాటలు పాడాలనుకున్న వాళ్ళు పాటలు పాడడానికి సిద్ధంగా ఉండండి. మరి ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మరి మన మధ్యన శ్రీకళాక గారు వచ్చేసి ప్రార్థనలో నడిపిస్తారు. పాటలు పాడేవాళ్ళు ముందుగా సిద్ధపడండి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన ప్రియా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రములు తండ్రి. తండ్రి, చెప్పబోతున్న నీ కుమారుని తండ్రి పరిశుద్ధాత్మ తోడును సహాయాన్ని దయచేయండి తండ్రి. వింటున్న మేము తండ్రి వినుట మట్టుకే కాకుండా తండ్రి మా చెవులను వినసొంపుగా పెట్టి తండ్రి వాక్యానుసారంగా బ్రతికి జీవించే భాగ్యాన్ని మాకందరికీ దయచేయండి తండ్రి. రాత్రికాల సభలో తండ్రి మీరు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తారని ఈ చిన్న ప్రార్థన నీ కుమారుడైన యేసుక్రీస్తుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
మంచిది. ప్రార్థన చేసి వినిపించిన అక్కగారికి సభ తరపున వందనాలండి. మరి అలాగే ఎవరైతే పాటలు పాడడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చేసి పాటలు పాడవలసిందిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నామని. ఎవరైనా పాటలు పాడాలనుకున్న వాళ్ళు ఇచ్చిన ఈ సమయంలో మరి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరుద్దాం. త్వర త్వరగా రావాలండి, మనకు సమయం అయిపోతుంది. ఎవరు రాని పక్షాన వీడియో సాంగ్ చూపించబడుతుంది. వస్తారా? రండి అక్క, రండి.
రండి, ఇక్కడ ఉంది.